భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనం కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నగరంలో రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్టు కొమ్మలను జీహెచ్ఎంసీ అధికారులు నరికివేస్తున్నారు. గణేష్ నిమజ్జనం చేసేటప్పుడు విగ్రహాల శోభాయాత్రకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని బాధ్యతగా తన పని నిర్వర్తించింది. కానీ నరికివేసిన చోటే చెట్ల కొమ్మలను నిర్లక్ష్యంగా వదిలేసింది. దీంతో అటు పాదచారులు ఇటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
నగరంలో వినాయక చవితి సందడి నెలకొంది. ఎక్కడ చూసినా కానీ వినాయక మండపాలతో ఓ ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొంది. వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్ల కొమ్మలను నరికివేయించారు. నగర స్వచ్ఛతను కోరుకునే జీహెచ్ఎంసీ కొట్టిపారేసిన చెట్టు కొమ్మలను నరికేసిన చోటే ఉంచడంతో చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రోడ్లు కూడా ఇరుకుగా ఉండడం, అందులోనూ నరికివేసిన చెట్లను రోడ్ల పక్కనే వేయడంతో ట్రాఫిక్ సమస్యలు కూడా తలెత్తుతున్నాయని వాహనదారులు చెప్తున్నారు.
చెట్లు కొట్టే ఒక 5-6 రోజులు అయిందండి. ఈ 5-6 రోజుల నుంచి చెట్లు ఎత్తలా. ఈ ఎత్తపడం ట్రాఫిక్ చాలా ప్రాబ్లం ఉంది. వెళ్ళాలన్నా జనానికి పబ్లిక్కి చాలా ఇబ్బందిగా ఉంది చెట్ల వల్ల. ఈ కూడా కూడా ఎత్తేస్తే ఇంత ఇబ్బంది ఉండదు. అసలు ఈ రోడ్డు ఇరుకు బాగాను, బాగా పబ్లిక్ అంతా చాలా ఇబ్బందిగా ఉంది అవి పట్టుకెళ్ళకపోవడం వల్ల.
చెట్టు కొమ్మలు నరికేసిన చోటే ఉంచడంతో పాదచారులు ఇబ్బందులు పడుతున్నారు. కొమ్మలు పడేసిన చోటే మురికి కాలువల డ్రైనేజీ నీరు ఉండడంతో దోమలు, బ్యాక్టీరియా పెరిగి అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని చుట్టుపక్కల వాళ్లు చెప్తున్నారు. నిమజ్జనం చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ముందు చూపుతో నరికేశారు, బానే ఉంది. కానీ నరికివేసిన చోటే చెట్టు కొమ్మలు ఉంచడంతో చిరు వ్యాపారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. రోజుల తరబడి చెట్ల కొమ్మలు, ఆకులు అలాగే పడి ఉండడంతో దోమలు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉందన్న ఆందోళన స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి చెట్టు కొమ్మలను అక్కడి నుంచి తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.
నగరంలో వినాయక చవితి పండగ సందడి అయితే నెలకొంది. ఎక్కడ చూసినా కానీ అన్ని ఏర్పాట్లు కూడా అయిపోయినాయి. 5 రోజులని 3 రోజుల నిమజ్జనం కూడా చేయడం జరిగింది. అయితే దానికోసమని అంటే 11 రోజుల నిమజ్జనం కోసమని జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటి కొమ్మలను అయితే నిమజ్జనానికి ఎలాంటి అడ్డు రాకుండా ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం అయితే చెట్ల కొమ్మలు నరికేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, నిమజ్జనం కోసమని ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం చెట్ల కొమ్మలను అయితే నరికేయడం జరిగింది. కానీ కొమ్మలని మాత్రం వాళ్ళు తీయకుండా అక్కడే ఉంచడం వల్ల ఇక్కడ పాదచారులకైతే ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు కూడా నగర స్వచ్ఛతను కోరుకునే జిహెచ్ఎంసీ మరి ఆ చెట్ల కొమ్మలను నరికేసి అక్కడే పడేసిపోవడం, దానివల్ల అంటే ట్రాఫిక్ సమస్యలు తలెత్తడం, నడిచే వారికి సమస్యలు తలెత్తడం అయితే చాలా ఇబ్బందిగా మారింది. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ చూసినా కానీ రోడ్డుకి ఇరువైపులా చెట్ల కొమ్మలే మనకు దర్శనం ఇస్తున్నాయి. అది నరికేసిన వాళ్ళు వెను వెంటనే తీసేస్తే అది బాగుండేది, కానీ తీయకుండా అలాగే ఉంచడం వల్ల పాదచారులకైతే చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. దానివల్ల ఏంటంటే అసలు ఇది వర్షాకాలం, ఆ చెట్ల కొమ్మలు అక్కడే ఉండడం, దానివల్ల అక్కడే మళ్ళీ డ్రైనేజ్ వాటర్ ఉండడం, రెండు కూడా కలిసి మొత్తం అక్కడ బ్యాక్టీరియా దోమలు ఏర్పడడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి కూడా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పటికైనా జిహెచ్ఎంసీ అధికారులు దీనిపైన స్పందించి నగర స్వచ్ఛత కోసమని ఈ చెట్ల కొమ్మలు ఏవైతే వాళ్ళు కొట్టి పడేశారో వాటిని వెను వెంటనే తీసేయాలని అయితే స్థానికులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ వీరబాబుతో అలేఖ్య, hmtv Hyderabad.